గురువుగారు, శ్రావణ మాసంలో అన్నా చెల్లెలు కానివ్వండి, అక్క తమ్ముడు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు దేశవ్యాప్తంగా, ఇక ఈ మధ్యకాలంలో అయితే ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రజలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు కదా ప్రపంచవ్యాప్తంగా, అందరూ జరుపుకునేది, చాలా ఇష్టంగా జరుపుకునేది రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్, కొన్ని రక్షాబంధన్ అంటారు.
రక్షాబంధనం రక్షాబంధనం
ఎందుకు దానికి అంతటి విశిష్టత? అసలు పురాణాలు ఏం చెప్తున్నాయి? రక్షాబంధన్ అనేది ఈ మధ్య కాలంలో వచ్చిందా, పురాతనం నుంచి ఉందా? అసలు ఎక్కడ మొదలైంది? దీనికి సంబంధించిన చరిత్ర ఏమిటి? మీ మాటల్లో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి.
సంతోషం తల్లి. మనకు రాఖీ పౌర్ణిమ శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు మనకు రాఖీ పౌర్ణిమ అని చెప్పి చేసుకుంటున్నాం. అసలు ఇది రాఖీ పౌర్ణిమ అనేటువంటిది లేదు, రక్షాబంధనం.
రక్షాబంధన్.
రక్షాబంధనం అయితే దీన్ని రక్షాబంధనం కంటే ముందు కూడా, దీనికంటే ముందు దీన్ని జంజాల పూర్ణిమ అనేటువంటి వారు. అంటే ఉపనయనం అనే అయినటువంటి ఒక వ్యక్తులు, మా ఇప్పుడు ద్విజులు అంటారు. ద్విజులు అంటే బ్రాహ్మలు, క్షత్రియులు, కోమట్లు, పద్మశాలీలు, వీరందరికీ కూడా యజ్ఞోపవీతం వేస్తారు. ఇది రెండవ జన్మ. మొదటి జన్మ తల్లి గర్భంలో నుంచి, రెండో జన్మ వచ్చినప్పుడు ఉపనయనం చేసి జన్మ యజ్ఞోపవీతం వేసినప్పుడు రెండవ జన్మ, దానికే ద్విజులు అన్నారు. ఈ రెండవ జన్మ మొదటిసారి ఎవరికైతే ఉపనయనం అవుతుందో వాళ్ళకు ఈరోజు ఉపాకర్మ అని చెప్పి చేస్తారు. అంటే ఉపనయనం నాడు వేసినటువంటి ఒక యజ్ఞోపవీతాన్ని వేసి ఆ రోజు దానికి జింక చర్మం కడతారు. ఉపాకర్మ నాడు ఉపాకర్మ శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు ఉపాకర్మ చేసి ఆ జింక చర్మాన్ని తీసివేసి మామూలుగా యజ్ఞోపవీతం వేసి దానికి హోమాలు అవన్నీ కూడా చేసి ఉపాకర్మ అనేటువంటి చేస్తారు యజ్ఞోపవీతం బ్రాహ్మణుల దాంట్లో. ఇది దాన్ని తక్కిన వాళ్ళంతా కూడా జంజాలు యజ్ఞోపవీతాన్ని ఆ రోజు మార్చుకోవడం, గాయత్రీదేవి పూజ చేసుకోవడం, యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడము, కొత్త యజ్ఞోపవీతం వేసుకోవడము, దీన్ని జంజాల పుణ్యం అంటారు.
ఓకే.
మరి దీనికి రక్షాబంధనం అనేటువంటిది ఎలా వచ్చింది అంటే భారతంలో ఉన్నది చరిత్ర. మనకు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు ఈ వృత్తాంతాన్ని. శ్రావణ పౌర్ణిమ నాడు నేను పుట్టినటువంటి ఒక్క వాణ్ణి, అంటే పుట్టినటువంటి అంటే శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి శ్రావణ శ్రవణ నక్షత్రంలో నేను పుట్టినటువంటి వాడిని కాబట్టి ఆ రోజు శ్రావణ మాసంలో పౌర్ణిమ నాడు రక్షాబంధనానికి పూజ చేసి ఆ రక్షాబంధనం కనుక కట్టుకున్నట్లయితే ఎక్కడ వెళ్ళినా అక్కడ మీకు విజయం కలుగుతుంది,
ఓకే.
చేసేటువంటి ఒక కార్యక్రమాలలో సఫలం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు చేసుకోవాలని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఉపదేశించి ఆ రోజు రక్షాబంధనం కూడా కట్టుకోవడము ఏ భార్యనో అన్ననో తమ్ముడో కట్టడం కాదు. అక్కడ బ్రాహ్మణ్ణి పిలిచి దానికి రక్షాబంధన పూజ అని ఉంటుంది. ఆ రక్షాబంధన పూజ చేయించి ఆ బ్రాహ్మడి చేతి చేతి ద్వారా మన చేతికి కట్టుకోవడం, దీనివల్ల విజయం జరుగుతుంది. ఈ కంకణం మళ్ళీ శ్రావణ మాసం వరకు చేతికే ఉండాలి, అలాగే విప్పేయడానికి వీల్లేదు.
మళ్ళీ శ్రావణం, అంటే సంవత్సర కాలం పాటు.
మళ్ళీ శ్రావణ మాసం సంవత్సర కాలం పాటు అది అది ఈ శ్రావణాన్ని దాన్ని మంచిగా ఉడికినటువంటి ఒక దారం, కదిరి అంటారు, ఉడికినటువంటి ఒక దారం చేత దాన్ని మంచిగా సిద్ధం చేసి దానికి ఇది భగవంతుడి దగ్గర పెట్టి ఆ విష్ణుమూర్తి దగ్గర పెట్టి పూజ చేసి దానికి మంత్రం ద్వారా దానికి రక్షాబంధనాన్ని బ్రాహ్మడి చేతి ద్వారా మన చేతికి కట్టించుకోవడం వల్ల మనం వెళ్ళిన కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి అని చెప్పి భారత యుద్ధానికంటే ముందు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పి ధర్మరాజుకు కంకణం కట్టి బయలుదేరితే అప్పుడు విజయం జరిగింది అని చెప్పి మనకు భారత యుద్ధం కాలం నుంచి మనకు శ్రావణ మనకు ఈ రక్షాబంధనం ఏంటి వస్తుంది.
అబ్బా. రక్షాబంధనం అనేది ఉంది.
రక్షాబంధనం ఏంటి అలా ఏర్పడింది. మరి దాన్ని రాఖీ పౌర్ణిమ అనేటువంటి వచ్చింది. ఈనాడు బ్రాహ్మణుడు కట్టడం పోయింది, వాళ్ళు కట్టడం పోయింది, అన్నా చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళు అనేటువంటి ఒక్క మనకు సాంప్రదాయం ఏర్పడింది.
అందరం పోయింది, అన్నా చెల్లెళ్ళు, అక్క అక్క తమ్ముడు.
రక్షా రాఖీ పౌర్ణిమ అని వచ్చింది.
అవును అవును.
రాఖీ పౌర్ణిమ అంటే అన్నా చెల్లెలు పోయి అన్నలకు కట్టాలి, అన్నలు చెల్లెళ్ళకు కట్నాలు పెట్టాలి, అది అనేటువంటి ఒక ఆచారం ఏర్పడిపోయింది. ఎలా ఏర్పడింది అంటే అలెగ్జాండర్ పురుషోత్తముడు, అలెగ్జాండర్ మన దేశానికి దండెత్తుకొచ్చాడు. అతను చక్రవర్తి, సామ్రాజ్యాధిపతి అలెగ్జాండర్. అతన్ని గెలిచేవాడు ఎవరు లేడు, ప్రపంచాన్నంతా గెలిచాడు, జయించాడు అలెగ్జాండర్.
ప్రపంచం జయించాడు కదా.
మన భారతదేశాన్ని మీద యుద్ధానికి వచ్చాడు. అప్పుడు పురుషోత్తముడు మన దేశానికి రాజు. పురుషోత్తమునికి అలెగ్జాండర్కి ఇద్దరికి కూడా యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగినప్పుడు అలెగ్జాండర్ చేతిలో నా భర్త ఓడిపోతాడు అనేటువంటి ఒక విషయము అతని పురుషోత్తముని యొక్క భార్యకు తెలిసిపోయింది. ఆమె మహాతల్లి, దైవ దైవశక్తి సంపన్నురాలు. నా భర్త ఎలాగూ చేస్తాడు, నా భర్తను నేను రక్షించుకోవాలి, పురుషోత్తముడా తల ఒగ్గే పరిస్థితి లేదు, యుద్ధవీరులు మరణమో శరణ్యమో, ఏదో మరణమో ఏదన్నా కావాలి, జయమో, యుద్ధంలో జయమన్నా కలగాలి లేదా వీర మరణమన్నా పొందాలి అనేటువంటి ఒక పట్టుదలతోటి అటు అలెగ్జాండర్ ఇటు పురుషోత్తముడు ఇద్దరు కూడా యుద్ధంలో ఉన్నారు. అలెగ్జాండర్కు శక్తి సామర్థ్యాలు చాలా ఉన్నాయి. పురుషోత్తముడు అలెగ్జాండర్ ముందు పెద్దగా గొప్పనైనటువంటి వాడు కాదు, చిన్న సామ్రాజ్యం.
అవునా?
ఆ యుద్ధంలో అప్పుడు ఏం చేసింది అలె పురుషోత్తముని భార్య శ్రావణ మాసానికంటే పౌర్ణమి కంటే ఒక రోజు ముందు ఆ రాత్రో రాత్రి మధ్యరాత్రి అలెగ్జాండర్ ఇంటికి వెళ్ళింది భర్తకు చెప్పకుండా.
చెప్పకుండా వెళ్ళి అతనికి కాళ్ళ మీద పడి ఆ చేతికి రక్షాబంధనం కట్టి, అన్నయ్య నీకు నేను రాఖీ కడుతున్నా, రక్షాబంధనం కడుతున్నాను, నా భర్తను రక్షించమని వేడుకుందట.
ఓకే.
అన్న అని పిలిచినప్పుడు ఎవడైనా ఒప్పుకుంటాడు. ఆ స్టన్ అయిపోయింది, అక్కడ సెంటిమెంట్ దెబ్బ కొట్టింది అలెగ్జాండర్కు.
ఖచ్చితంగా అంతేగా.
అన్నయ్య నా భర్తను రక్షించు అన్నది. అన్నయ్య అని పిలిచినప్పుడు అతను బావ
అమ్మా నాన్న కలిపితేనే కదా అన్నయ్య.
అతను బావ అయినాడు కదా, బావని ఎలా చంపుతాడు, చెల్లెల్ని విధానం ఎలా చేస్తాడు, చేయలేడు కదా. ఆ రక్షాబంధనం కట్టింది. సరేనమ్మా నీకు అభయం ఇస్తున్నా అన్నాడు అలెగ్జాండర్. అంత మంచి హృదయం కలిగినటువంటి వాడు.
అలెగ్జాండర్.
తెల్లవారింది. ఈ సంగతి పురుషోత్తమునికి తెలియదు, తెలియకుండా జరిగిపోయింది ఇదంతా కూడా. తెల్లవారి యుద్ధానికి మళ్ళీ పురుషోత్తముడు వెళ్ళాడు. ఆ యుద్ధంలో కోపం తా ఉంటుంది, అక్కడ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉండదు, ఎవరిని పడితే వాడిని చంపేయడమే ఆ యుద్ధ రంగంలో. అలా యుద్ధంగా ఉన్నప్పుడు పురుషోత్తముడు ఒంటరిగా దొరికాడు. అలెగ్జాండర్ కత్తి లేబట్టాడు చంపు నరకడానికి, చేతి కంకణం కనబడింది, ఆపేశాడు.
ఓకే.
నిన్ను క్షమించాను, వదిలేస్తున్నాను, వెళ్ళిపోయి జీవనం చేయిపోరా అన్నాడు. మీ భార్య నాకు రక్షా కంకణం కట్టింది, అన్నాన్ని పిలిచింది, రక్షా కంకణం వచ్చింది, కాబట్టి నిన్ను నేను చంపదలుచుకోలేదు, నువ్వు నాకు బంధువు అయిపోయినావు, ఆత్మీయుడు అయిపోయినావు, కాబట్టి నిన్ను చంపను, నీ రాజ్యాన్ని నువ్వు పరిపాలించుకో అని చెప్పి చెప్పాడు.
రైట్.
అలా అప్పటి నుంచి అన్న చెల్లెళ్ళకు రాఖీ చెల్లెళ్ళు కానీ అక్కల అక్కలు కానీ తమ్ముళ్లకు అన్నలకు రాఖీ కట్టడం ప్రారంభమైంది.
రాఖీ పౌ
అంతకుముందు అది రక్షాబంధనం, అది బ్రాహ్మడి చేత కట్టించుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడైతే అలెగ్జాండర్ పురుషోత్తముని యొక్క యుద్ధ ప్రారంభంలో ఇది జరిగిందో అప్పటి నుంచి మనకు అన్న చెల్లెళ్ళకు, చెల్లెలు అన్నకు రాఖీ కట్టడము, తన భర్తను రక్షించుకోవడం రక్షించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఈ కాలంలో తన భర్తను రక్షించమనేటువంటి ఒక వేడుకలు లేదు.
<laughs>
అన్నగారు కట్నాలు పెట్టాలి, కట్నాలు తెచ్చుకోవాలి అన్నిలా భావించొద్దు ఎవరు కూడా. అలాంటి ఒక పరిస్థితి ఏర్పడిపోయింది. ఎక్కడెక్కడ దూరంగా ఉన్నా సరే ఇక్కడి నుంచి ప్రయాణం చేసి వెళ్ళి అక్కడ వెళ్ళి రక్షా రాఖీ కట్టి వస్తారు.
అవును, కడతారు.
అది రక్షాబంధనం పోయి రాఖీ రాఖీ అయింది. అది గ్రీకు భాషలో రాఖీ అంటారు రక్షాబంధనాన్ని. ఆ గ్రీకు భాషలో అలెగ్జాండర్ గ్రీకు దేశస్థుడు కదా, అది రాఖీ అయిపోయింది.
అవును.
అది అలా రాఖీ పౌర్ణిమ అయింది. ఈ రాఖీ పౌర్ణిమ నాడు అందరికీ పూజ చేసుకోవడము, భగవంతునికి పూజ చేసుకోవడము, గురువు చేత కానీ బ్రాహ్మడి చేత కానీ రక్షణ కంచి కట్టించుకోవడము, ఈ సంవత్సరం మొత్తం మాకు దిగ్విజయాలు కలగాలనుకుండడము, ఈ రక్షా కంకణం మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ మాసం వరకు చేతికే ఉంచుకోవడము, ఇలాంటి నియమాలు మనకు భవిష్యోత్తర పురాణంలో ఉన్నాయి.
అవును. రైట్.
అలా జరిగింది. ఆ తర్వాత మనకు రాఖీ పౌర్ణిమ జరిగింది. ఈనాడు అల్ చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్లకు, అన్నలకు రాఖీలు కట్టడం అనేటువంటిది. ఇది ప్రపంచం మొత్తం కూడా ఎక్కడ తెలుగు వారు ఉన్నా వాళ్ళ కూడా పాకిపోయింది, ఇతర మతస్థులు కూడా పాకిపోతున్నది.
అవును. అవును.
అందరూ కూడా రాఖీ కట్టుకుంటున్నారు. ఇది రాఖీ పౌర్ణిమ. ఇది చాలా పరి మంచి అయినటువంటి ఒక విషయం. ఈ రాఖీ యొక్క పౌర్ణిమ నాడు భగవంతునికి ఆ దీపాలు చేసుకొని గాయత్రీదేవిని పూజించి ఆ గాయత్రి యొక్క అనుగ్రహాన్ని పొందడము, రక్షాబంధన చేసుకోవడము, బంధువులతో అందరితో కలిసిమెలిసి హాయిగా ఉండడం అనేటువంటి చేయడం, ఇది రాఖీ పౌర్ణమి విశిష్టత తల్లి.
చాలా చక్కగా చెప్పారు. అసలు అలెగ్జాండర్ చరిత్ర ఎంతమందికి తెలుసండి? తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పురుషోత్తముని భార్య అలెగ్జాండర్కి రాఖీ కట్టడం వల్ల అక్కడ మొదలైన పరంపర నేటికి కొనసాగుతుంది. గురుగారు చెప్పినటువంటి విషయాల్లో ముఖ్యంగా అన్నా చెల్లెలకి సంబంధించి అలాగే అక్క తమ్ముడికి సంబంధించి జరుపుకునే ఈ మహత్తరమైన పండుగలో ప్రేమ అనురాగాలు ఖచ్చితంగా ఉండాలి అని, ఎటువంటి భేషజాలకు పోకూడదు. గురుగారు చెప్పినటువంటి విషయాల్లో కట్న కానుకలు కాకుండా ప్రేమ రక్ష ఉండాలి అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి అని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా చెల్లెలు సౌభాగ్యం కానివ్వండి, అక్క సౌభాగ్యం కానీ బాగుండాలి అని దీవిస్తూ ఒక తమ్ముడు కానివ్వండి, అన్న కానివ్వండి చే చేసుకునే పండుగ అందరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఛానల్ కోరుకుంటుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్లో తెలియజేస్తూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.